ఎండలో కాసేపు పని మధ్యలో సేద తీరుతూ ఉన్నారు. వీళ్ళందరినీ చూస్తుంటే నాకు అన్ని చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉన్నాయి. ఈ టైంకి స్కూల్ నుంచి చక్కగా ఎండలో ఇంటికి వెళ్ళి భోంచేసి మళ్ళీ స్కూల్కి వెళ్ళేవాళ్ళం. ఆ టైం సరిపోయేది మనకి కరెక్ట్గా విటమిన్ డి డెఫిషియన్సీ లేకుండా ఉండడానికి. అలాగే ప్రతిదీ నడిచే వెళ్ళేవాళ్ళం, నడిచే ఆడుకునేవాళ్ళం, అన్ని రకాల యాక్టివిటీస్ ఉండేవి, కష్టపడుతూ ఉండేవాళ్ళం. సో మనకి ఏ విధమైన ఇబ్బందులు ఉండేవి కాదు. అలాగే ఫ్రెష్ వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ మన దొడ్లలోనే ఉండేవి. ఇవన్నీ రాత్రి మార్కెట్కి వెళ్తే ఈ సొరకాయ కొనుక్కొస్తూ అనుకున్నాను నేను. పిచ్చి పిచ్చిగా కాసేస్తాయి ఊర్లో, వద్దన్నా పంపించేస్తూ ఉంటారు, లేకపోతే మన దొడ్లో పెట్టుకున్నా కానీ విరగ కాసేస్తూ ఉంటాయి. వాటిలో చక్కటి గేదె పాలు పోసుకుని వండుకుంటే ఎంత కమ్మగా ఉంటుందో కదా. అవన్నీ ఫ్రీగా ఎంజాయ్ చేసే ఎంజాయ్మెంట్స్ అన్నమాట. అలాగే స్కూలు నైన్ టు ఫోర్ వరకు ఉండేది. త్రీ థర్టీ నుంచి గేమ్స్ పీరియడ్, మళ్ళీ ఆ త్రీ థర్టీకి ఎండలోకి వచ్చి హ్యాపీగా డ్రిల్ చేసేవాళ్ళం అనమాట. ఫోర్ ఫోర్ థర్టీకి క్లోజ్ అయిపోతే ఇంటికి వచ్చేసి నాయనమ్మ ఇంటికి వెళ్తే నాయనమ్మ వాళ్ళ దొడ్డి నిండా జామకాయలు, ఉసిరికాయలు, రేక్కాయలు, ఫ్రూట్స్ అన్ని రకాలు దొరికాయి. ఇవాళ నేను కొనుక్కొచ్చే ఫ్రూట్స్ అన్నీ అంటే బొప్పాకాయలు, నేను రాత్రి మార్కెట్లో బొప్పాయి, ఉసిరి, జామకాయలు ఇలాంటివి, ఆరెంజెస్ అవి కొనుక్కొచ్చా. అవన్నీ మా దొడ్లోనే ఉండేవి. ఇప్పుడు కమలా బదులు నారింజ ఉండేది, అది ఇంకా మంచిది కదా. పులుపు తీపి రెండు మిక్స్ అయి తయారైన కాయల్లో ఎంత కమ్మగా ఉంటుందండి. అవన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ తినేవాళ్ళం. రేక్కాయలు, రేక్కాయల్లో ఎంత మంచి పోషక విలువలు ఉన్నాయో ఇప్పుడు మనకు అందరికీ తెలుస్తుంది. ఇవన్నీ మనం ఇప్పుడు చూసి నేర్చుకుంటున్నాం. కానీ మా చిన్నతనంలో అవన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఎంత చక్కగా తినేవాళ్ళం. చిలకలు, కాకులు, కోతులు అన్నీ తినగా మళ్ళీ ఎప్పటికాయ అప్పుడు ఫ్రెష్గా తుంచుకుని అప్పటికప్పుడు కోసిమ్మనేవాళ్ళం. స్టోరేజ్ లేదు, అప్పటికప్పుడు వెళ్ళటం, దొడ్లో సీతాఫలాలు ఏది కనిపిస్తే అది కోసుకోవడం, కొబ్బరికాయలు, కొబ్బరి ముక్క ఇవాళ మనం తినలేము, అప్పుడు కొబ్బరి ముక్క పెట్టినా అదేదో హ్యాపీగా ఆనందంగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇంత కొబ్బరి ముక్క చేతిలో పెట్టి ఇంత బెల్లం గడ్డిచ్చేవారు తినమని. అప్పటి స్నాక్స్, అప్పటి ఆహార విధానాలు, అప్పటి జీవన విధానాలు ఎంత మంచివో తెలుసుకుని ఇప్పుడు మళ్ళీ మనం ప్రకృతి వైపు తిరిగి చూస్తున్నాం. ఎంత తిరిగి చూడాలనుకున్నా సాధ్యపడినంత దూరం అయితే వచ్చేసామండి. మళ్ళీ ఆ రోజులు వస్తాయో రావో కూడా తెలియదు.
ఇప్పుడు బొప్పాకాయ తెచ్చుకుని చక్కగా కట్ చేసి స్టోర్ చేసుకుని దానికి ఒక టప్పర్వేర్ డబ్బా కొనుక్కుని మళ్ళీ ఫ్రిడ్జ్ కొనుక్కుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాం. ఆ రోజు ఏ ఫ్రిడ్జు లేదు, ఏ టప్పర్వేర్ డబ్బా లేదు. చెట్టు దగ్గరికి వెళ్ళటం, ఎన్ని కాయలు ఉండేవో అన్నీ తినగా మనకు మంచి కాయ చూసుకోవడం, కోసుకోవడం, వచ్చి కట్ చేసిస్తే నాయనమ్మ కట్ చేసి ఇచ్చేది. కట్ చేసి ఇవ్వలేదు అంటే అక్కడ కిచెన్లో కత్తిపీట తెచ్చుకుని రెండు ముక్కలు కోసి దాంట్లో విత్తనాలన్నీ తీసేసి స్పూన్ వేసుకుని తీసుకుని తినేసేవాళ్ళం. అవే మా స్నాక్స్. ఇవాళ అసలు అలా తినగలరా పిల్లలు? జాన్ చెట్టు దగ్గరికి వెళ్తే మనకి ఏ కాయ కావాలో సెలెక్ట్ చేసుకుని కోసుకుని చక్కగా ఆ చెట్టు మీదే కూర్చుని తినేసి వచ్చేసేదాన్ని నేనైతే. అట్లాగే ఉసిరికాయలు, ఎన్ని ఉసిరికాయలు, రెండు రకాల ఉసిరికాయలు చక్కగా కాస్తే చక్కగా చెట్టు ఎక్కి చెట్టు మీద నుంచి దులుపుకునో ఏదో ఒకటి చేసి శుభ్రంగా తినేవాళ్ళం ఉసిరికాయలు. చింతకాయలు స్కూలుకి పట్టుకెళ్ళి వాటినేంటో భద్రంగా తెచ్చుకుని తింటూ ఉండేవాళ్ళం. అలాగే బఠానీలు, శనగలు ఇలాంటివన్నీ కూడా తిని మధ్యాహ్నం భోంచేసి వెళ్ళేటప్పుడు ఒక పది పైసలు ఇస్తే ఒక గుప్పెడు బఠానీలు, శనగలు అవి పెట్టేవారు. అవి కూడా కొనుక్కునేవాళ్ళం. అసలు ఆ రోజులు ఏమైపోయినాయో, అసలు మన తిళ్ళు ఏంటో మనమేంటో మనకి ఏం అర్థం కాకుండా అయిపోతుంది రాను రాను. చక్కగా అప్పుడప్పుడు పండగలు పబ్బాలు వస్తే మాత్రం పిండి వంటలు ఉండేవి. ఆ పిండి వంటల్ని ఒక నెల రోజులు పదిహేను రోజులు తినేవాళ్ళం. ఇవాళ అసలు ఆ పిండి వంటలు చేసుకోవడం కానీ అలా స్టోర్ చేసినవి తినటం కానీ అసలు జరుగుతున్నాయా? లేదండి. అన్నిటికీ దూరంగా చాలా దూరం వచ్చేసాం. మళ్ళీ అక్కడికి వెళ్తేనే మన ఆరోగ్యాలు బాగుంటాయి. ఇవన్నీ తినాలి, ఇవింత తినాలి, అవన్నీ తినాలి అనే రోజులు పోవాలి. కానీ ఇవన్నీ జరుగుతాయో లేదో తెలీదు. బట్ ఆ రోజులు వస్తే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. అసలు డాక్టర్ దగ్గరికి ఎవరో వెళ్ళేవాళ్ళు కాదు మా చిన్నప్పుడు. ఇప్పుడు ఎన్ని అనారోగ్య సమస్యలు, మనం డాక్టర్ దగ్గరికి ప్రతి వెళ్ళాల్సి వస్తుంది ప్రతి మనిషి కూడా. మనం ప్రకృతికి దూరం అయిపోయాం. ఆ ఉసిరికాయ కొనుక్కుని తింటుంటే చాలా బాధ అనిపిస్తుంది నాకు. ఏంటి ఇలా ఊర్లో ఇప్పటికి కూడా వద్దు మాకు అన్నా సరే ఎవరికి కాస్తే వాళ్ళు పంపించేస్తూనే ఉంటారు. అటువంటి లైఫ్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. నగరం బ్రతుకు తగరం లాంటిది అంటారు. ప్రతీదీ ప్రతీదీ ఉసిరికాయలు కేజీ వంద రూపాయలు, జాంకాయలు కేజీ వంద రూపాయలు, అలాగే బొప్పాయి కేజీ డెబ్భై రూపాయలు.
ఇలా ప్రతిదీ కాస్ట్ పెట్టి కొనుక్కుని మనం ఏదో హ్యాపీగా బ్రతుకుతున్నాము అనుకుంటూ కష్టపడకుండా ఆ ల్యాప్టాప్లు పుచ్చుకుని ఎంజాయ్ చేస్తున్నాం. ఎండ విలువ తెలియదు, తిండి విలువ తెలియదు. ఏమో ఈ రోజులు ఎటువైపు తీసుకెళ్తాయో మనుషుల్ని ఏమీ తెలియట్లేదు. అలా అని మనం వెళ్ళి విలేజ్లో ఉండగలమా అంటే కూడా తెలియదు.